అందరికీ నమస్కారం అండి. రేపు చైత్ర అమావాస్య సందర్భంగా చైత్ర అమావాస్య యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. ప్రతి సంవత్సరం చైత్ర మాసంలో కృష్ణపక్షంలో వచ్చే అమావాస్య తిథిని చైత్ర అమావాస్యగా జరుపుకుంటారు. దీన్నే తొలి అమావాస్య లేదా సర్వ అమావాస్య అని కూడా అంటారు. ఈ చైత్ర అమావాస్య సందర్భంగా భక్తులు నదిలో పవిత్ర స్నానాలు ఆచరించాలని, దాన ధర్మాలు సమర్పించాలని, ఇలా చేయడం వల్ల తెలిసి తెలియక చేసిన పాపాలు కడిగివేసే పుణ్యం తెస్తుందని నమ్ముతారు. చైత్ర అమావాస్య నాడు పూర్వీకులను శాంతింపచేయడానికి పిండ ప్రదానం, దానం, వివిధ ఆచారాలు నిర్వహిస్తారు. చైత్ర అమావాస్య రోజున పితృదోషాలు తొలగించుకునేందుకు, పూర్వీకులను ప్రసన్నం చేసుకోవడానికి, పితృదోషం నుంచి, పూర్వీకుల దోషం నుంచి ఉపశమనం పొందడానికి అమావాస్య రోజున దాన ధర్మాలు, శ్రాద్ధ కర్మలు చేయడం ద్వారా పూర్వీకులు సంతోషిస్తారని, పేదవారికి అన్నదానం, వస్త్రదానం మొదలైన దానాలు చేయాలి. అదే సమయంలో సూర్యస్తమనం తర్వాత ఆవ నూనెలో నల్ల నువ్వులు వేసి దక్షిణ దిశలో దీపం వెలిగించాలి. పితృస్తోత్రం, పితృకవచం పఠించడం వల్ల పితృదేవతల అనుగ్రహం లభిస్తుంది. చైత్ర అమావాస్య రోజున ఏలినాటి శని, అర్ధాష్టమ శని ప్రభావాల నుంచి విముక్తి కలగడానికి, శనిదేవుని యొక్క అనుగ్రహం పొందడానికి శని చాలీసా పఠించాలి. చైత్ర అమావాస్య రోజున పరమశివుణ్ణి పూజించడం వల్ల శనిదేవుడి యొక్క చెడు ప్రభావాలు తగ్గుతాయి. శివుణ్ణి ఆరాధించడం, పంచామృతాలతో అభిషేకం చేయడం వల్ల విశేష ఫలితాలు లభిస్తాయి. అదే సమయంలో శని దోషం, పితృదోషం, సర్పదోషం నుంచి విముక్తి పొందేందుకు శివలింగానికి బిల్వపత్రాలు, గంగాజలంతో, పచ్చిపాలుతో అభిషేకం చేయాలి. శివ చాలీసా పఠించాలి. ఇలా చేస్తే సంతోషం, శాంతి వాతావరణం ఏర్పడుతుంది. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.